హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పాంప్రెట్ ఫిష్తో సూపర్ టేస్టీ అయిన చేపల పులుసుని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ పాంప్రెట్ ఫిష్తో నేను ఆల్రెడీ కేరళ స్టైల్లో కొబ్బరి పాలు వేసి చేశాను. ఆ రెసిపీ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి ఆ స్టైల్లో కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ చేపల పులుసుని చేసుకోవడానికి యాభై నుండి అరవై గ్రాముల వరకు చింతపండుని తీసుకోండి. నేను తీసుకున్న చేపలు నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. నైన్ హండ్రెడ్ గ్రామ్స్ గాను నేను యాభై గ్రాములు చింతపండుని తీసుకున్నాను. మీరు తీసుకున్న చింతపండు పులుపు కానీ ఎక్కువగా ఉంటే యాభై గ్రాములు సరిపోతుంది. కొంచెం తక్కువగా ఉంటే అరవై గ్రాముల వరకు తీసుకోండి. చేతితో పట్టుకుంటే చేతి నిండా వస్తుంది. మీరు సైజుని చూడండి, ఇక్కడ ఆ సైజులో ఉండాలి. వాటర్ పోసుకొని ఒక వన్ టైం వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని పోసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ చేపల్ని క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. నాకు క్లీన్ చేసిన తర్వాత నైన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చేపలు అయితే వచ్చాయి. ఈ చేపల్ని క్లీన్ చేసేటప్పుడు ఒక పది నిమిషాలు ఉప్పు, లెమన్ ఈ రెండు వేసి నానబెట్టండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాం కదా, పైన ఉన్న బ్లాక్ స్పాట్ పోవాలి అంటే లెమన్లో ఒక పది నిమిషాలు నానబెట్టిన తర్వాత రాక్ సాల్ట్తో క్లీన్ చేయాలి. రాక్ సాల్ట్తో క్లీన్ చేస్తేనే చేపల్లో ఉండే ఆ స్మెల్ పోయి కర్రీ చేసేటప్పుడు టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఒకవేళ మీరు సరిగా క్లీన్ చేయకపోతే మీరు ఎంత బాగా కర్రీ చేసినా కూడా ఆ స్మెల్ వల్ల కర్రీలో టేస్ట్ చేంజ్ అవుతుంది. అలాగే చేప ముక్క తినేటప్పుడు కూడా ఆ నీచు వాసన అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పాను. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon కల్లుప్పు. కల్లుప్పు ఈ చేపల పులుసుకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీరు నార్మల్ సాల్ట్ వేసుకోవాలంటే టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కల్లోనే చింతపండు పులుసుని వేసుకోండి. చింతపండు పులుసు మరీ థిక్గా తీసుకోకూడదు, అలానే లూజ్గా తీసుకోకూడదు. మీడియం థిక్నెస్లో తీసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా తీసుకోండి. ఇలా పులుసు మొత్తం వేసుకున్న తర్వాత ఈ పులుసులో ముక్కలు నానేటట్టు మొత్తము ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మొత్తం ముక్కలన్నీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీ కోసము రెండు మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న సైజులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు. మీరు ఇక్కడ టమోటాను కానీ చూస్తే నేను పెద్ద సైజులో తీసుకున్నాను. ఇక్కడ చూస్తే మీరు మీడియం సైజ్ అయితే రెండు, ఇలా పెద్ద సైజు టమోటా అయితే ఒకటిని తీసుకోండి.
ఇప్పుడు కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎక్కువగానే తీసుకోండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూను తాలింపు గింజలను వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయను వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని ఈ టమాటా ముక్కలు మెత్తగా అవ్వాలి. ఇలా మెత్తగా అవ్వటానికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఆల్రెడీ కల్లుప్పును one and half tablespoon వేసాం కాబట్టి ఇక్కడ నేను యూజ్ చేసే స్పూను చిన్నది కాబట్టి వన్ టేబుల్ స్పూన్ చూపించాను. మీరు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూను పసుపును వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని టమోటా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా టమోటా మెత్తగా అవ్వాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులో ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలను కూడా వేసుకొని చేప ముక్కలన్నీ ఈవెన్గా ఉడికేటట్టు మొత్తం ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. ఈ పులుసులో అన్నీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న బౌల్లో లాస్ట్లో ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకోండి. కర్రీని ఏమీ కదపకుండా మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కర్రీని ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి half tablespoon ginger garlic పేస్ట్ని వేసుకోండి. మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఏ సీ ఫిష్తో అయినా కర్రీ చేసేటప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ని కంపల్సరీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అప్పుడే మీకు ఆ కర్రీ టేస్ట్ అనేది తెలుస్తుంది. మనం నార్మల్గా లేక్ ఫిష్లు, రివర్ ఫిష్లో చేసినట్టు అచ్చము చింతపండు పులుసుతోనే కర్రీ టేస్ట్ రాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పైన పులుసు వేసుకుంటూ గరిటె పెట్టి ఎక్కువగా తిప్పకూడదు, ఇలా చేత్తోనే తిప్పుకోవాలి. వన్ టేబుల్ స్పూను కారం వేసుకొని ఇలా మొత్తం తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఈ కారము మిక్స్ అవ్వకపోతే గరిటతో పులుసుని కారం పైన వేస్తూ మొత్తము స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే మెంతులు ఆవాల పొడి one and half tablespoon వరకు వేసుకోండి. నేను ఇక్కడ యూస్ చేసిన స్పూను చిన్నది కాబట్టి one and half tablespoon వేసాను. మీరు పెద్ద స్పూన్ యూస్ చేసుకుంటే వన్ టేబుల్ స్పూను మెంతులు ఆవాల పొడిని వేసుకోండి. అలాగే కొత్తిమీర, మెంతులు ఆవాల పొడి ఈ రెండు ఒకేసారి వేయాలి. అలాగే ఈ పొడి ఎక్కువసేపు ఉడికించకూడదు, చేదు అనేది వస్తుంది. కాబట్టి లాస్ట్లో ఒక వన్ మినిట్ టూ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేస్తాము, కర్రీ అంతా రెడీ అయిపోయింది అనే టైంలో ఒక టూ మినిట్స్ ముందు వేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలాగే ఈ మెంతులు ఆవాల పొడి టూ పార్ట్స్ మెంతులు వేసుకుంటే వన్ పార్ట్ ఆవాలు వేసుకొని రోస్ట్ చేసుకొని పొడి చేసుకోవాలి. టూ ఇస్ట్ వన్ రేషియోలో ఈ పొడి నేను చాలా చేపల పులుసులో చేశాను. ఒకసారి ఈ పొడి కావాలి అంటే నేను ఆ కర్రీని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎగ్జాక్ట్గా నేను ఇక్కడ చూపిస్తున్న కొలతలో కానీ కర్రీని కానీ చేసుకున్నారంటే కర్రీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.